కారే రావాలంటున్నారే, మళ్ళీ సారే గెలవాలంటారు, ఏదో పాట ఏందో ఉన్నట్టు బాగా వేసుకుంటారు. మంచిదే, ఎస్ రావాలి. రాని నేనేమంటున్నానంటే సార్ రావాలి. సార్ రావాలంటే ఏమేం రావాలని చెప్పాలి మీరు. సారే రావాలంటున్నారంటే మీరు అర్థమైంది, ధరణే కావాలంటున్నారే, ధరణి మళ్ళీ కావాలంటుర్రే అని వాడాలి మీరు. ధరణి మళ్ళీ కావాలంటుర్రే, మళ్ళీ ధర్నా చౌకులు ఎత్తేయాలంటున్నారే, ఆ కుటుంబ పాలన కావాలంటున్నారే, కాళేశ్వరరాజు ప్రాజెక్టు లాంటి కథము కావాలంటున్నారే, అవినీతి పెరగాలి అంటున్నారే, ఉద్యోగాలు ఇవ్వద్దు అంటున్నారే, ఈ సంబరాలు క్వశ్చన్ పేపర్ లీక్ కావాలంటున్నారే, ఇట్లా కూడా పాట రావాలి ఒకటి. సారే కావాలంటున్నారు అనడం లోపల తప్పు లేదు, అది ఆనందానికి ఓకే. కానీ వచ్చినాక ఏం చేయాలనేది కూడా చెప్పాలి మీరు. వచ్చినాక వాళ్ళు ఏమంటారు అంటే కేసీఆర్ గారు అన్ని బాగా చేశాడు, అద్భుతమైన బంగారు తెలంగాణ చేశాడు అంటారు అంటారు కదా. మరి బంగారు తెలంగాణలో సార్ చేసిన పెద్ద పెద్ద పాయింట్ కూడా చెప్పాలి కదా. కాళేశ్వరం పెద్దదే, ధరణి పెద్దదే, నిరుద్యోగం పెద్దదే, అప్పులు పెద్దయే, ఆ పాలన పెద్దదే, ఫామ్ హౌజులు పెద్దయే, ఈ అడవులు ఇవన్నీ పెద్దయే. ఈ పెద్దవి మళ్ళీ కావాలంటారా ప్రజలు? వచ్చాక ప్రజలు ఏమంటారు? పెద్ద పెద్దవి మళ్ళీ కావాలంటారా, సారే రావాలంటారే, కారే కావాలంటారు అంటే అది ఓకే. సార్ రావాలంటారు, కారు కావాలంటారు. వచ్చినాక ఏం చేయాలంటారో చెప్పురి, ఏం చేస్తారో చెప్పమను. అజంప్షనే లేకుండా, ప్రిడిక్షనే లేకుండా, అక్యురేట్ పాయింట్ పాయింట్ అవుట్ చేయకుండా సారే రావాలంటారు, కారే రావాలంటారు. ఇక పాటల సంబరాలు చూసి గణపతుల కాడ ఎగిరి, ఎస్ ఎందుకు కేసీఆర్ ఫ్యాన్స్ లేరా అని అన్నారా ఎవరన్నా? Anybody said like that? If any other person, ఇది any person said it is hundred percent wrong. K C R fans also there in Telangana. Let them enjoy, let them sing a song, let them dance, let their their time five years happily and enjoyly without making harm to others. No one is stopping. They are also belongs to Telangana. They will also can enjoy under rule of the Revanth Reddy. This much privilege given by the Constitution Doctor Baba Saheb Ambedkar and implemented. The Chief Minister of Congress Party is the Revanth Reddy is implementing and conducting and watching and take caring. It has been continuing. Yes, we accept, we receive it. ఇది కావాలి. ఎవరో వాళ్ళు పగల కేసీఆర్ ఓటేసిన అంత శత్రులా మాకేం కాదు. అందరూ ఎంజాయ్ చేయాలి. Everyone should enjoy in Telangana without making nuisance, without harming other others, without creating dangerous incident in Telangana. Everyone has right to spend their life happily and happiest mood in Telangana. You have privilege. సర్వ స్వతంత్రాలు మీకున్నాయి. ఏమో ధర్నా చౌకులు మూసేసి తాళాలు పెట్టి పోలీసులు, no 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 no. Revanth రెడ్డిని తిట్టుతారు, టీవీలో రోజు తిడుతారు రేవంత్ రెడ్డి. మేము మేమున్నాం, మీరు ఒకరు పని కట్టుకొని చూడండి. రేవంత్ రెడ్డి ఫోటో ఇట్లా మూతి పెట్టి భయపడ్డట్టు మేము పెట్టలే. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడో ఇట్లా కూర్చుని ఇట్లా ఉండగా గిది పెడతారు ఇట్లా ఇట్లా రేవంత్ రెడ్డి గజ గజ వణికిపోతున్నట్టు, గజ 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 వణికిపోతున్నారు. మీరు ఎంత పెడుతుంటే అంత ఇట్లా లేస్తున్నాడు ఆయన.
చిక్ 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 లేచి ఇట్లా కూర్చుంటున్నాడు. రేవంత్ రెడ్డి ఢిల్లీలో పోయిన చరిత్ర సృష్టిస్తున్నాడు. ఏడి కోతే ఆడ Revanth Reddy centre of attraction అవుతా ఉన్నాడు. ఈవెన్ తెలుగు రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి హైకమాండ్తో ఇంతవరకు ఎవరు ఉండలే. Revanth Reddy is working, struggling and participating enthusiastic enthusiastically for the people. That is why the high command of the Congress party is receiving him in the respect manner. This has been continuing, but B R S media every day is insulting. If you want to insult Revanth Reddy, you can insult. If you want to, your motto is insulting of Chief Minister, you can insult. We did not do. We did not do like that mistakes. But if you want to do, you can do. Enjoyly, happily you can do. But the poor, the students, the educated, the sufferer of the innocents, those who are receiving the fruits of Congress government implemented by the Chief Minister of, Chief Minister of Telangana, Revanth Reddy, these are these are the fruitful. ఇంకా చాలా జరగాలి, ఇంకా చాలా జరుగుతాయి. ఇవన్నిటికీ మనం చూడాలి. నేను ఏమంటున్నా అంటే సారే రావాలంటున్నాడే, కారే రావాలంటున్నారే, మళ్ళీ సారే కావాలంటున్నారే. ఎస్, మంచిదే కదా. అయితే ఎందుకోసం అంటారు అని కూడా రావాలల్లా.